అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat Sena. Jaganmohan Reddy గారు మన మీటింగ్లో మాట్లాడుతూ ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షల ఆస్తి ఇచ్చాం. ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షల ఆస్తి అంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఆస్తి పెరిగిందంటే నిజంగా ఈ రాష్ట్రంలో పేద ప్రజలు లేనట్టే, అందరూ ధనికుల కింద లెక్క. తద్వారా మన రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆదాయం పెరిగితే వినియోగం పెరుగుతుంది, వినియోగం పెరిగితే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. మరి రాష్ట్ర ఆదాయం ఏమీ లేదు, అప్పులు చేసి మీకు పథకాలు ఇస్తున్నామని చెప్తున్నారు. మరి ఆ రాష్ట్ర ఆదాయం ఎక్కువ పెరిగితే అభివృద్ధి జరగాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లెక్క ప్రకారమే మనం మాట్లాడుకుందాం. ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షల ఆదాయం కల్పించేలా చేసాం అంటే ఒక్కొక్క కుటుంబానికి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఆదాయం వచ్చిందంటే నిజంగా ఈ రాష్ట్రంలో చాలామంది మంచి స్థితిలో ఉన్నట్టే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు. మరి ఇప్పటికీ కూలి కూలికెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆదాయం పెరిగితే కూలికెళ్ళరా అనేది నా ఉద్దేశం కాదు, కూలికి వెళ్తారు. ఆదాయం పెరిగినా కూలికెళ్ళి ప్రజలు ఇంకా ఉన్నారు. ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్నారు రైతులు కూడా కొంతమంది కూలికి వెళ్తున్నారు. అంటే ఇళ్ల స్థలం కొన్ని లక్షలు విలువ చేసి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, దాని గురించి కొన్ని మాట్లాడుకుందాం. ఇళ్ల స్థలాలు ఇచ్చామని కానీ పెట్టిన పథకాల గురించి కానీ మాట్లాడుకుందాం. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని లక్షలు ప్రజలకు ఇచ్చారు, ప్రజల నుంచి ఎన్ని లక్షలు లాగేసుకున్నారు, ఇది కూడా ఒకసారి చిన్న ఎవరైనా ఇచ్చుకుందాం అనమాట. గ్రామాల్లో ఈయన ఇచ్చిన ఇళ్ల స్థలాలు చాలా ఎందుకు పనిచేయని పోరంబొక్కు భూముల్లోనూ, శ్మశాన వాటికల్లోనూ దళితుల భూములు లాగేసుకుని తక్కువ రేటుకి తీసేసుకుని పదమూడు వేల ఎకరాలు ఈ రాష్ట్రంలో అసెంట్ భూములు కానీ దళితుల భూములు కానీ లాగేసుకుని ఇవ్వడం జరిగింది. అవి లక్షలు విలువ చేస్తాయా? మామూలుగా మా గ్రామమే చూసుకుందాం, ఒక సెంటు యాభై అరవై వేలు ఉంది. జగనన్న గారు ఇచ్చినటువంటి సెంటున్నర భూమి ఎన్ని వేలు వస్తుంది? లక్షల్లో ఉంటుంది అది. అంతేకాకుండా ఈ ఇళ్ల స్థలాల పేరు చెప్పి పేదల దగ్గర ఉన్న భూములు కొంతమంది కొనేసుకుని తక్కువ రేట్లకి పది లక్షలకి, పదిహేను లక్షలకి, ఇరవై లక్షలకి ఎకరం కొనుక్కుని వీళ్ళు నలభై లక్షలకి, యాభై లక్షలకి మళ్ళీ వీళ్ళు ప్రభుత్వానికి ఇచ్చే ఇళ్ల స్థలాల కింద ఇటువంటి ఫేక్ పనులు కూడా చేసి రాజకీయ నాయకులు, వైసీపీ రాజకీయ నాయకులు లబ్ధి పొందారు తప్ప ప్రజలు ఎవరూ లబ్ధి పొందలేదు. మరొక విషయం ఏంటంటే ఈ నిత్య పథకాలు నూటికి ఇరవై ముప్పై మందికి పథకాలు ఇచ్చి నూటికి నూటికి నూ నూరు మంది మీద కూడా పన్నుల భారాలు పడిపోయి ఇబ్బందులు పడిపోయి నూట యాభై రెండు ఉండే నూట యాభై రూపాయలు ఉండే కరెంటు బిల్లు నూట యాభై రూపాయలు ఉండే కరెంటు బిల్లు నాలుగు వందలు ఐదు వందలు పెరిగిపోయేలా. అదేవిధంగా ఈయన పెట్టిన పథకాలు చాలా నేనే ఇస్తున్నాను నేనే ఇస్తున్నాను స్వతంత్రం వచ్చిందని నేనే ఇస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇచ్చిన పథకం ఏదైనా ఒకటి ఉందంటే అది అమ్మఒడి ఒకటే. మిగతా పథకాలన్నీ కూడా పాత పథకాలే. ఒకటి గమనించండి ప్రజలు.
అంటే ఇది కోపనేస్తామని కానీ ఇవన్నీ అంటున్నారు. అవన్నీ కూడా కాపు కార్పొరేషన్కి వచ్చే నిధుల్లోంచి అవి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఇవ్వాల్సింది పోయి సంవత్సరానికి ఐదు వందల కోట్లు, నాలుగు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్లు వెచ్చించి కాపునేస్తం పథకం కింద పద్దెనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు కొన్ని వేల కోట్లు ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఇవ్వాల్సింది పోయి అమోడ రూపాయని ఇచ్చి అయ్యే చూపించడం. అమోడ అందరికి ఇస్తారు, వాళ్ళ కొడుకు కాదు. ఇంకా విద్య కనుక విద్య దీవెన అంటే చాలా వీడియోలో చేశాను నేను, ఫీజు రింబర్స్మెంట్ తీసేసి పెట్టడం. అంటే జగన్ గారు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, ఆయన మాటలు మీరు మీటింగ్కి వెళ్ళి వినండి, ఎంత వ్యతిరేకైనా సరే ఆయన మాటలకి మంత్రముగ్ధులు అయిపోతారు. ఆయన సెంటిమెంట్ అలా ఒలగబోస్తుంటాడు. అంత ఆదాయం పెరిగిపోయి పనులు ఏం చేశారు? ప్రజ పేద ప్రజల ఆస్తులు దోచేస్తున్నారు ఈ రాష్ట్రంలో. గంజాయికి అలవాటు పడిపోయారు విద్యార్థులు, మాఫియా ఎక్కువైపోయింది, ఇసుక దోపిడీ, మద్యంలో దోపిడీ, పేద ప్రజలకు ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఆ హాస్పిటల్కి వెళ్తుంటే సరైన వైద్యం లేదు, ఒక్కో పెట్ట మీద ఇద్దరు పడుకో పెడుతున్నారు. బీహార్ వంటి రాష్ట్రాల్లో మాఫియా మూట చెలరేగిపోయి పేద ప్రజలు ఎలా ఇబ్బందులు పడతారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అది వాస్తవం గమనించాలని ప్రజల్ని కోరుకుంటున్నాను. జై భీమ్.